వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల కూర ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగానే చేపలు శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు కోసుకున్నాం. దీనికి కావాల్సినవి ఉల్లిగడ్డలు ఇలా నూనెలో గోలిచ్చి అందులో కొంచెం అల్లము, రెండు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని దాల్చిన చెక్క దంచి ముద్ద రెడీ పెట్టుకున్నాం. దానికి కావాల్సిన కొత్తిమీర, మెంతి, పుదీనా, పచ్చిమిరపకాయలు కోసినాం. ఇప్పుడు ఈ చేపలను నూనెలో ఫ్రై చేసుకుందాం. ముందుగా ముందుగా ఇలా చేపలను నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఫ్రై చేసుకుంటే చేప విచ్చుకపోకుండా ఉంటుంది, కూర మంచి రుచి వస్తుంది. ఇలా చేపలను ఫ్రై చేసుకోవాలి ముందుగా. ఇలా దూరగా గోలించుకొని తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. గోలినవి తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం చేపలను ఇలా గోలించుకోవాలి ముందుగా. ఇప్పుడు మొత్తం చేపలను ఫ్రై చేసినాం. ఇప్పుడు దీన్ని కూర వండుదాం. ఇప్పుడు చేపలు గోలిచ్చుడు అయింది. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. అందులో అదే నూనె కొంచెం పోసుకున్నాం. గోలిచ్చిన ఉల్లిగడ్డలు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు, అర చెంచాడు మెంతులు, కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర, మెంతి, ముందుగానే దంచి రెడీ పెట్టుకున్న ఉల్లిగడ్డ ముద్ద, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, మొత్తం కలపాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. అలానే చింతపండు పిసికి రెడీ పెట్టుకున్న చారు ఇందులో పోసుకోవాలి. ఇది మరగనివ్వాలి. అరకిలో చేపలకు రెండు చెంచాలన్నర కారపొడి వేసుకోవాలి. అంతా ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకొని మరగనివ్వాలి. మరుగుతుంది. ఇప్పుడు ఈ చేపలు ఇందులో వేసుకోవాలి. ముందుగానే మనం నూనెలో ఫ్రై చేసుకున్న చేపలను ఈ పులుసు మరిగేటప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా మరిగేటప్పుడు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే పులుసులో ఉడకనివ్వాలి. చేపలు ఉడికినాయి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. చేపల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇది రవ్వు చేపల కూర మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.